మానవతా ఏలూరు యూనిట్ నెలవారీ సమీక్షా సమావేశం ఉదయం తొమ్మిది గంటలకు స్థానిక ఆర్ఆర్పేటలోని లేడీస్ రిక్రియేషన్ క్లబ్ నందు ప్రారంభించారు. సభ్యులకు ఆడిటింగ్ డైరెక్టర్ కడియాల కృష్ణారావు స్వాగతం పలికారు. మానవతా ఏలూరు యూనిట్ అధ్యక్షులు పోడూరు కనకదుర్గ సభకు అధ్యక్షత వహించారు. ఏలూరు జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ ప్రాజెక్ట్ డైరెక్టర్ డాక్టర్ కాసాకుల విజయరాజును గౌరవ అతిథిగా ఆహ్వానించడం జరిగింది. కార్యదర్శి వల్లూరుపల్లి సాయిసుధ, సంయుక్త కార్యదర్శి పైడి కస్తూరిబాయి నెలవారీ నివేదికలను సమర్పించారు. జిల్లా అధ్యక్షులు దేవినేని భాస్కర్రావు, జిల్లా కార్యదర్శి పోలవరపు దేవరత్నాకర్రావు, మండల chairperson Adusumilli Nirmala, develop committee chairman Methara Ajaybabu మాట్లాడుతూ మానవతా కార్యక్రమాల్లో ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలని, ప్రకృతిని కాపాడాలని, పర్యావరణాన్ని పరిరక్షించాలని అన్నారు. అనంతరం సమావేశానికి గౌరవ అతిథి డాక్టర్ కాసాకుల విజయకుమార్ను మానవతా సభ్యులు సత్కరించారు. తర్వాత ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థులకు ఆర్థిక సహాయ కార్యక్రమం, వైద్య సహాయ నిమిత్తం ఆర్థిక తోడ్పాటు కార్యక్రమం నిర్వహించారు. ఆలపాటి నాగేశ్వరరావు సౌజన్యంతో చాటపర్రు రోడ్లో ఉన్న అంధుల పాఠశాల బాలికలకు ఐదు వేల రూపాయలకు విలువ చేసే కాస్మెటిక్స్ను అందజేయడం జరిగింది. సకల కళాకారుల సంఘం వారు కళా తపస్వి అడుసుమిల్లి చంద్రశేఖర్ పురస్కారం ఐదు వేల రూపాయలను నెక్స్ట్ జెన్ సంస్థ వారి సౌజన్యంతో జంగారెడ్డిగూడెం గాయని భజన కళాకారులు గొల్లపూడి చింతామణికి అందజేశారు. Retired S B I manager Y Anandanaidu వారి మామగారు మొటపర్తి బాపినేడు సంస్మరణ సందర్భంగా ఇరవై ఐదు వేల రూపాయలను జిల్లా విద్యానిధికి విరాళంగా అందజేశారు. అనంతరం కార్యక్రమానికి ఏలూరు యూనిట్ కార్యనిర్వాహక సభ్యులు జి పద్మజావాణి వందన సమర్పణ చేశారు. కార్యక్రమంలో మానవతా డైరెక్టర్లు మునగాల మురళీకృష్ణ, ఎంఎస్ఎంఎస్ కుమార్, పూర్వ కార్యనిర్వాహక సభ్యులు పి సత్యవాణి, అగ్గాల కోహిమా తదితర సభ్యులు పాల్గొన్నారు.
పేరు ఎందుకు చెప్పారు పెట్టారంటే అంటే endogenous secretion of morphine. Morphine అంటే ఒక మత్తు మందుని మార్ఫిన్ అంటారు. అంటే మనిషికి ఏదైనా కష్టం వచ్చినప్పుడు, దెబ్బ తగిలినప్పుడు ఒకలాంటి మత్తు కలగజేసి ఆ బాధను మర్చిపోయేలాగా చేసేది గురించి దాన్ని మార్ ఎండార్ఫిన్ అని పెట్టారు సైంటిస్ట్. తర్వాత దాన్ని మార్చి కొంచెం కొంచెం సెక్రెట్ అవుతుంది కాబట్టి అది ఓన్లీ మత్తు మందులకు సంబంధించింది కాదు, ఇంటర్నల్గానే సెక్రెట్ అయ్యే ఒక హార్మోన్ అని చెప్పారు. సో ఎందుకు నేను చెప్తున్నానంటే నిన్న కొంచెం చదువుతుంటే నేను గమనించింది, ఈ ఎండార్ఫిన్ అన్నది ఎప్పుడు సెక్రెట్ అవుతుంది అన్నది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఖచ్చితంగా బాగా సర్వీస్ చేసినప్పుడు ఇది ఖచ్చితంగా ఎక్కువ సెక్రెట్ అవుతుంది. స్టేజ్ ఫోర్త్ స్టేజ్కి వచ్చేటప్పటికి సెల్ఫ్ రెస్పెక్ట్, సెల్ఫ్ ఫుల్ఫిల్మెంట్ అంటే హెల్ప్ చేయాలన్న నేచర్, అంటే ఆల్మోస్ట్ ఫోర్త్ స్టేజ్. తర్వాత ఫిఫ్త్ స్టేజ్ అంటే సెల్ఫ్ యాక్చువలైజేషన్ అంటారు. అంటే ఇక దాన్ని అంటే హైయెస్ట్ హ్యాపీనెస్, అంటే కింద ఏమీ లేకుండా మంచి హ్యాపీగా ఉండి అందరికీ హెల్ప్ చేసి చక్కగా ప్రపంచ శాంతి కోసం, ప్రపంచం యొక్క వెల్ బీయింగ్ కోసం అంతా ఆ స్టేజ్కి రావడం చాలా చాలా కష్టం అంటారు. కానీ ఫోర్త్ స్టేజ్కి చాలా మంది చేరుకుంటారు అన్నట్టు. సో ఎవరైతే ఫోర్త్ స్టేజ్కి చేరుకున్న వాళ్ళందరూ సెకండ్ స్టేజ్కి, థర్డ్ స్టేజ్కి హెల్ప్ చేస్తే ఈ యొక్క హైరార్కీలో ముఖ్య ఉద్దేశంగా మనం భావించవచ్చు.
పైన ఉన్నటువంటి మానవతామూర్తులకి, అలాగే ఎదురుగా ఉన్నటువంటి మానవతామూర్తులకి, ఈనాడు ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథికి అందరికీ కూడా నమస్కారం అండి. చిన్న కరెక్షన్, అజయ్ బాబు చెప్తున్నాను, విజయ్ బాబు గారు కాదు, మొటపర్తి బాబు గారు. ఇకపోతే నా గురించి చిరుపరిచయం, నేను రిటైర్డ్ స్టేట్ బ్యాంక్ మేనేజర్ను. రిటైర్ అయిన తర్వాత ఇక్కడ ఏలూరులో జరిగే వివిధ సాహిత్య కళా రంగానికి సంబంధించిన కార్యక్రమాలు పాల్గొంటూ ఉంటాను. తరువాత తెలుగు, గణితం నా ముఖ్యమైన సబ్జెక్టులు రెండు కూడా. ఎందుకంటే మనం ఏ భోజనానికి వెళ్ళినా కూడా ముందర అన్నం బాగుండాలి, అది మాతృభాష. తరువాత గణితం, ఉప్పు, ఆ రెండు ఉన్నాయనుకోండి, మీరు ఏది నచ్చకపోయినా కూడా నీళ్లు పోసి ఆ రెండు కలిపి తినేసి కడుపుని ఆకలి తీర్చుకోవచ్చు. అందువల్ల నేను ఆ రెండు సబ్జెక్టుల మీద కాన్సన్ట్రేట్ చేశాను. చాలామంది తెలుగుని గురించి కూడా, తెలుగు అంటే ఏదైనా మీరు ఎవరు రారు, కానీ నేను ఎందుకు రావాలి అనేసి చెప్తాను. ఉదాహరణకి వేర్ are you going, ఎన్ని ఎన్ని పదాలండి? వేర్ are you going నాలుగు. తెలుగులో ఎన్నండి? ఎక్కడికి వెళుతున్నావు. ఎన్ని పదాలండి?
ఏంటంటే అతనికి ఆ సేవ చేయాలి, ఎవరు అడిగినా మనము ఈ పని చేసి పెట్టాలి. మరి అంత పదహారు గంటలు రోడ్డు మీద తిరిగే వ్యక్తిని భరాయిస్తానంటే ఆ మహాతల్లికి ఎంత ఓర్పు ఉండాలండి.
చురుకైన పాత్ర వహిస్తూ ఎక్కడ కూడా ఖాళీ లేకుండా ఆయన అనేక కార్యక్రమాలు, అనేక స్కూల్స్లో అనేక విద్యార్థులకు మరి ఆయన సేవలు అందిస్తూ, విద్యార్థులకి టీచింగ్ చేస్తూ మరి అనేక సేవలు అందిస్తున్న మరి ఈ రోజున ఆయన మనకు మధ్యకు ఇచ్చేశారు. ఈ రోజు మానవతా స్వచ్ఛంద సంస్థ విద్యానిధికి ఇరవై ఐదు వేల రూపాయల డొనేషన్ ప్రకటన జరుగుతూ పాటు ఇస్తున్నారు. మరి ప్రత్యేకంగా ఆయన రెండు మాటలు మాట్లాడుతున్నారు.
ఆమె చాలా మంది పది మ- ఎంతమందికి ఫోన్ చేసి నా సంగతి చెప్పారంటే, నా బిజినెస్ చాలా సహకారం అందించి నన్ను ఈ స్థాయికి ఇలా నిలబెట్టారు అని అంటే, నా ఇద్దరు పిల్లలతో నేను ఇప్పుడు.